విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఇక నుండి కొత్త నిబంధనలు. ఇంద్రకీలాద్రిపై కొలువైన శ్రీ కనకదుర్గమ్మ దర్శనం కోసం డ్రెస్ కోడ్ తప్పనిసరి కానుంది. మహిళలు చీర లేదా చున్నీతో కూడిన సల్వార్ కమీజ్, పురుషులు ధోతి లేదా పైజామా, చొక్కా వంటి సంప్రదాయ వస్త్రధారణతో రావాల్సిందిగా ఆలయ అధికారులు వెల్లడించారు. ఈ నూతన మార్గదర్శకాలు తిరుమలలో అమలవుతున్న విధానాల ఆధారంగా రూపొందించబడ్డాయి. ఇటీవల కొత్త ఈవోగా బాధ్యతలు చేపట్టిన సీనా నాయక్ తీసుకున్న కఠిన నిర్ణయాలతో ఇంద్రకీలాద్రి ఆలయ పాలనలో మార్పులకు శ్రీకారం చుట్టారు. ఆలయం పరిసరాల్లో ఉన్న ఆక్రమణలను తొలగించి భక్తుల సౌకర్యార్థం పార్కింగ్ సదుపాయాలను అభివృద్ధి చేశారు. ఇకపై అభ్యంతరకర దుస్తులు ధరించిన భక్తులకు దర్శన అనుమతి ఉండదు. అంతేకాదు, మొబైల్ ఫోన్లను ఆలయంలోకి తీసుకురావడాన్ని పూర్తిగా నిషేధించారు. ఈ సంప్రదాయ దుస్తుల నిబంధనకు భక్తుల నుంచే మద్దతు లభిస్తోంది. ఈ నిర్ణయాలు భవిష్యత్తు తరాలకు భారతీయ సంస్కృతి సంప్రదాయాలపై అవగాహన పెంచే దిశగా ఉన్నాయని వారు అభిప్రాయపడుతున్నారు.